కాంటెంపరీ ఇష్యూస్ చాలా నడిచినాయి మా కళ్ళు ఎదురుగుండానే. ఎప్పుడో మనం ఇండిపెండెన్స్ డేస్ చరిత్ర, జవహర్లాల్ నెహ్రూ, నాథురామ్ గాడ్సే, గాంధీ గురించి మాట్లాడుకున్నట్ల.
యాహ్!
ఇప్పుడు ఈ రోజున మన కళ్ళ ముందు జరుగుతున్న పార్టీలు, గవర్నమెంట్స్ గురించి ఆలోచించుకుంటే, ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారేమో మద్యపాన నిషేధం చేస్తానన్నారు, తర్వాత మళ్ళీ లిక్కర్ అంతా కూడా అక్కడ ఏర్లే ప్రవహించింది. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారేమో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని చెప్పారు, అది జరగలేదు. అలాంటివేవో జరగలేదు అనే ఇష్యూస్, వాటి వెనకాతలు ఉండే కీలకమైన కారణాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఫల్యాల కిందే వస్తాయి కదా. ప్రజలకి మేనిఫెస్టోలో చెప్పినవి నెరవేర్చకపోతే అవన్నీ ప్రభుత్వ వైఫల్యాల కిందే వస్తాయి. బట్ ఇలాంటి ఇష్యూస్ ఏమైనా హ్యాండిల్ చేశారంటే ప్రజెంట్ కాంటెంపరీ చీఫ్ మినిస్టర్స్?
అంటే No no no, నా సినిమా 2 గంటల 10 నిమిషాలు, 2 గంటల 15 నిమిషాలు. ఫైనల్ ఎడిట్ అయిపోయింది. 2 గంటల 15 నిమిషాలు 20 సెకండ్లు అనుకోండి.
అదేలేండి, టైటిల్స్ తో కలిపి,
అక్యురేట్‌గా చెప్తే. టైటిల్స్‌తో కలిపి, రోలింగ్ టైటిల్స్‌తో కలిపి, అన్ని కలుపుకుంటే.
అన్ని కలుపుకుని
రేఖ తన రెండు గాజుల మీద అన్నీ వేయాలి కదా!
అవును.
యాడ్స్ అన్నిటితో కలిపి అంత ఉంటుంది.
అవును. ఈ నగరానికి ఏమైంది యాడ్ల దగ్గర నుంచి.
యాహ్! డ్యూరేషన్ ఉంటుంది. ఇందులో నేను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల వైఫల్యాలు, స్కీమ్లు, ఇచ్చిన హామీలు వీటి ఏదిని డిస్కస్ చేసే టైం నాకు లేదు.
ఓకే, మరి ఎలా మూర్తి గారు, మరి ఇవన్నీ జరుగుతున్నావు కదా ఇప్పుడు, రేపు ఎలక్షన్ ముందు సినిమా వెళ్తుంది.
నాకున్న ఆలోచన జరుగుతున్నాయి. సో నేనేమన్నా అంటే నాది డాక్యుమెంటరీ కాదు, ప్రోపగాండా మూవీ కాదు, నాది ఫస్ట్ కమర్షియల్ మూవీ. ఇంతకుముందు జర్నలిస్టులకు సంబంధించి కూడా సినిమాలు వచ్చినాయి సార్. రంగం సినిమా వచ్చింది, ఆ హీరో ఫోటో జర్నలిస్ట్.
అవును.
సో ఆ విస్తృతిని బట్టి ఉంటుంది సబ్జెక్ట్. నేను ఎంచుకున్న సబ్జెక్టు రాజకీయ నాయకుల తీరు, వాళ్ళ స్కీమ్స్, వాళ్ళ ఫెయిల్యూర్లు, వాళ్ళ ప్రామిస్లతో నాకు పని లేదు. రాజకీయ నాయకుల తీరు, ప్రజల తీరు, సొసైటీలో వాళ్ళు చేస్తే, మ్యానిపులేట్ చేస్తే ఏమైపోతుంది సొసైటీ. చెప్పాల్సిన వాడు ఎవడు? చెప్పాల్సిన వాడు జర్నలిస్ట్. జర్నలిస్ట్ చెప్తే వాడికి ఏం ఎదురైనాయి, ఇలా ఉంటుంది నా సబ్జెక్ట్.
అంటే చిన్న చిన్న పాయింట్ సార్, ఇప్పుడు ఎక్కడో అక్కడ మీరు దాన్ని యాంగులారిటీ అన్న దానికి ఇవ్వకపోతే ఆ కథకి లేదా సినిమా
అంటే స్పాయిలర్ అవుతుంది, అందుకే చెప్పట్లే. నా క్యాన్వాస్ ఏంటి అనేది నేను చెప్తే స్పాయిలర్ అవుతుంది.
అని మీరు చెప్పకపోవచ్చు, మేము అడగకపోతే మా తప్పు అవుతుంది. ఇందాక మీరు అన్నట్టుగా ఓటు వేయకపోతే తప్పు అన్నట్టుగా
నా మోనోలాగ్ నేను టీజర్ ట్రైలర్ లో చెప్పాను కాబట్టి స్పాయిలర్ కాదు. నేను చెప్పేసాను మీకు.
నేను అంటుంది ఏంటంటే
నేను మీకు ఏది రివీల్ చేశానో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలను.
బర్నింగ్ Yes, I 100% with all due regards to you. ఇప్పుడు బర్నింగ్ టాపిక్స్, ఇప్పుడు మీ సినిమా కరెక్ట్గా ఏపీ ఎలక్షన్స్ ముందు పడుతుంది, ఇక్కడే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి ఏమండి. దీంట్లోని మీరు అటాకింగ్గా ఆడియన్స్లోకి వెళ్ళాలి, ఆడియన్స్ అటెన్షన్, ఎందుకంటే కమర్షియల్ సినిమా అంటున్నారు కాబట్టి.
కమర్షియల్ సినిమా, సాంగ్స్ ఉంటాయి, ఫైట్స్ ఉంటాయి.
అదే అన్న, కమర్షియల్ సినిమాలో ఇప్పుడు మామూలు జనరల్ కమర్షియల్ సినిమాకే కొన్ని టాపిక్స్ని, కాంటెంపరీ టాపిక్స్ని తీసుకుని కొడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఠాగూరే తీసుకోండి, హాస్పిటల్లో ఏం జరుగుతుంది, చచ్చిపోయిన మనిషికి ఆపరేషన్ చేయడం కోసం హంగామా చేసి డబ్బులు దొబ్బడం మీద హీరో అటాక్ చేస్తాడు అందులో.
అండి. దానివల్ల దానికి చాలా గొప్ప మైలేజ్ వచ్చింది.
ఇప్పుడు నా సినిమాలో కూడా రాజకీయ నాయకులు ఓటర్లను ఆకర్షించడానికి ఎన్ని దుర్మార్గాలు చేస్తారు అనేది కాంటెంపరీ పాలిటిక్స్లో ఉన్నదే ఉంటుంది.
ఏముంది 2000 3000 ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు ఏపీలో.
నా సినిమాలో ఆ డైలాగ్ కూడా ఉంటుంది. మద్యం ఇవ్వడం, డబ్బులు పంపిణీ చేయడం, ఈ బ్రేకింగ్ న్యూస్లు కాదు, ఇది ఎక్కడ జరిగేది. అసలు బ్రేకింగ్ ఏంటంటే అది నా స్టోరీ.
ఓహో, అసలు బ్రేకింగ్ ఏంటన్నదే మీ స్టోరీ.
అది నా స్టోరీ. మీరు చెప్పిన నా డైలాగుల్లో కూడా ఉంది.
ఓకే, అయితే ఇక్కడ ఇప్పుడు ఓకే జనరల్ టాపిక్ కనుక ఇప్పుడు మీరు ఒక కన్సమ్మేట్ జర్నలిస్ట్ కాబట్టి నేను ఇవన్నీ అడిగానండి. But when it comes to the point of a director, you being now, నేను అడిగే ఇప్పుడు దీంట్లో ఏంటంటే మొన్న మీ ప్రెస్ మీట్లో కూడా నేను అడిగాను మిమ్మల్ని, అది ఏంటంటే నారా రోహిత్ హీరో. సరే మీరు అన్నారు ఏదో రాఘవేంద్రరావుని పెట్టుకోవచ్చు కదా సినిమాకి, నేనే ఎందుకు, ఒకవేళ టీడీపీ సపోర్ట్ చేసే సినిమా అయితే వాళ్ళు రాఘవేంద్రరావుని తేవాలి కదా అని. బట్ రాఘవేంద్రరావుని తీసుకొస్తే దాంట్లోని జస్టిఫికేషన్ ఉండదండి. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా మాట చెప్పగలను, ఎందుకంటే రాఘవేంద్రరావు తీస్తే అది రాఘవేంద్రరావు సినిమాలో ఉంటుంది అండ్ it will 100% ఇమీడియట్గా నెక్స్ట్ మినిట్ టీడీపీ స్టాంప్ దాని మీద పడిపోతుంది రాఘవేంద్రరావే చేస్తే. ఎందుకంటే they're all sympathisers of TDP party ever since NT Rama Rao. కానీ ఇప్పుడు మీరు చేశారనుకోండి, ఒక జర్నలిస్ట్ ముద్రే వస్తుంది దాని మీద తప్పితే, పైగా మీకున్న గ్రేటెస్ట్ ఎసెట్ మీ కెరీర్, అది క్వశ్చనింగ్ కెరీర్, ఆ కెరీర్ని అడ్డుపెట్టి సినిమా తీసారని అనుకోవడానికి అవకాశం లేదా?
నాగేంద్ర సార్, నేను మీకు చెప్తున్నా, చంద్రబాబు కాదు, మా బాబు ఆస్తులేనే వద్దన్న. ఆ బాబు కాదు, మా బాబు ఇచ్చిన ఆస్తులేనే వద్దన్న.
కన్న తండ్రి,
కన్న తండ్రి, నా కన్న తండ్రి, నా తాతల నుంచి ఉన్న నాకున్న స్థలమో ఇల్లు పొలమో వద్దన్నాను. నేను తీసుకోలేదు, తీసుకోను. అది నా సిబ్లింగ్స్కి పోతుంది, ఎవరైనా తీసుకొని, నాకు సంబంధం లేదు. ఆ బాబు కాదు, నా బాబు ఇచ్చిన ఆస్తి నేను తీసుకోలే. ఆ బాబు నాకేం పని? చంద్రబాబు ఇస్తే నేను ఎందుకు చేయాలి? నాకేం పని?
అంటే మీరు చంద్రబాబు
నేను ఎందుకు చేయాలి సినిమా అన్న? చంద్రబాబు కోసం ఎందుకు చేయాలి?
అగ్రీడ్. చంద్రబాబు గురించి మీరు
సార్, నా బాబు నా తల్లి పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోలే. నా పాలసీకి అడ్డొస్తే ఎవరు చెప్పి నేను చంద్రబాబు చెప్తే సినిమా ఎందుకు చేయాలి?
అదే
నాకు ఇష్టం లేదు ఒకళ్ళ పార్టీ ప్రాపగండా చేయడం.
I'm coming to the point. పెళ్లి చేసుకోవడం చేసుకోకపోవడం అనేది absolutely your personal matter sir.
ఒక పార్టీకి ప్రాపగండా చేయడం చేయకపోవడం కూడా నా పర్సనల్ మ్యాటర్. నా పర్సనల్ పాలసీస్కి విరుద్ధంగా ఒక పార్టీ వాడి సినిమా తీయమంటే నేను తీను, నాకు అవసరం లేదు. నేను సినిమా వాడిని కాదు. ఒక పార్టీ వాడు చెప్తే నా షోయే చేయను, సినిమా ఎందుకు చెప్తా? వేళ 9 PMకి నేను నా తరపున షో చేయంటే పో ఆడుకో పక్కెళ్ళంట. ఏ పొలిటీషియన్ నేను.
ఇప్పుడు మీరు అన్న మాటల గురించే నేను మాట్లాడతాను సార్. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నారు, ఆయన కూడా చాలా radical person. He has completely relinquished everything. ఆయన అన్నిటినీ వదిలేసుకున్నాడు.
అయన్ రాండ్ అంటాడు ఆయన. ఆయన అయన్ రాండ్ గురించి చెప్తారు, ఆయన అలాగే ఉంటాను అంటాడు, ఉంటాడు.
నేను నాకు అక్కర్లేదు, ఆయన వాళ్ళు ఎవరెవరు ఎక్కడున్నారో కూడా తెలియదు, ఏక్ నిరంజన్ లాగే ఆయన ఉంటారు. బట్ స్టిల్ ఆయన వైఎస్ఆర్సిపిని కొమ్ము కాస్తూ ఎగ్నెస్ట్ టీడీపీ ఆయన సినిమాలు చేశారు.
అది కూడా ఆయన ఓపెన్ గా చెప్తాడు కదండి. ఆయన ఓపెన్ గానే చెప్తాడు అది.
ఎస్ ఎస్.
ఆయన చెప్పే రీజన్ ఎలా ఉంటుందంటే, మీకు చంద్రబాబు ఎందుకు ఇష్టం ఉండదు, జగన్ ఎందుకు ఇష్టం ఉండదు అంటే, చంద్రబాబు మాట్లాడే పాలసీలో అదంతా నాకు ఏదో స్టాటిక్గా కనిపిస్తే ఒక యానిమేషన్ ఉండదు, నాకు యానిమేటెడ్ కావాలి. రాహుల్ గాంధీ స్టాటిక్గా ఉంటాడు, మోడీ డ్రామాటిక్గా ఉంటాడు, ఇష్టం అంటాడు. ఆ లాజిక్ అర్థం ఉందా? మీ యాంగిల్లో అర్థం లేదు. ఆయనకు ఉంది, ఏం చేయాలి? ఆయన ఇష్టం అది.
ఇప్పుడు ఆయన మాటకి ఆయన, నేను డైరెక్ట్గా వర్మ గారు విన్నా కూడా నాకు అభ్యంతరం లేదు. ఆయన మాటకి ఆయన ఒక్కడు మాత్రమే లాజిక్ వెతుక్కోగలడు. ఆయన చెప్పిన దాన్ని మనం ఒప్పుకోక తప్పని పరిస్థితుల్లో అది జరుగుతూ ఉంటుంది.
సార్ అది ఆయన నేనేమంటున్నా అంటే నాగేంద్ర సార్, ఆయన ప్రోపగాండా మూవీ తీస్తున్నాను, వైసీపీకి మద్దతు అని చెప్తున్నాడు, తీస్తున్నాడు. తప్పుపడ్డానికి ఏముంది?
ఏం లేదు, ఏం లేదు, అది భావస్వేచ్ఛ.
ఆయన ఇష్టం అది. ఇప్పుడు నేనేమన్నానంటే, ఒకళ్ళు చెప్తే నేను జర్నలిజంలో నా షోనే చేయను.
ఇప్పుడు
ఏ రాజకీయ పార్టీ వాడు చెప్తే నా షో చేయను. ఆ రోజు నా TV5లో చైర్మన్ గారు నాకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి 9 PM big news with Murthy, big news, ఆ రోజు జరిగిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ని బేస్ చేసుకుని నేను షో చేస్తా. పొలిటికల్ డెవలప్మెంట్స్ అవనివ్వండి, సొసైటీకి సంబంధించిన ఇష్యూస్ అవనివ్వండి, ఏ రాజకీయ పార్టీ నాయకుడు 9 PMలో నేను నా తరపున షో చేయండి చేయను, పక్కకి వెళ్ళి ఆడుకోమంటా. సినిమా ఎందుకు చేస్తా?
అదే ఇక్కడే this is where the whole doubt is locked అండి. ఎలాగంటే ఇప్పుడు మీరు TV5 కాదు, అంతకుముందు ABN, అంతకుముందు ఇంకో చోట చాలా పలు సంస్థల్లో మీరు పనిచేశారు. అన్ని చోట్ల ఒకే రకమైన కార్యక్రమాన్ని మీరు నడిపారు, ఒకే మీటర్లో నడిచే ప్రోగ్రామ్స్ అన్ని కూడా. ఇక్కడ వరకు వచ్చేసరికి ఏంటంటే ఈ kind of cinema is 100% okay. It may be an eye opener for all the public.
పబ్లిక్కే.
Public eye opener కావచ్చండి.